మొదటి సమూయేలు 15వ అధ్యాయం 1వ వచనం.
ఒకానొక దినమున సమూయేలు సౌలును పిలిచి, యెహోవా ఇశ్రాయేలీయులకు తన జనుల మీద నిన్ను రాజుగా అభిషేకించుటకై నన్ను పంపెను. యెహోవా మాట వినుము. సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదికి వచ్చిరి గదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్దభములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలము చేయుమని చెప్పెను.
ఏం చెప్పారు? క్లారిటీతో చెప్పండి. దేవుడు ఎవరిని పంపించారు?
సౌలుని పంపిస్తుంది.
ఏం చెప్పారు? ఒక లైన్లో అమాలేకుల్ని మొత్తం నాశనం చేసే జాలిదే లేకుండా చెప్పారా లేదా?
అమాలేకులను మొత్తం నాశనం చేసి చెప్పారు.
మళ్ళీ ఒకసారి ఏం చెప్పారు, ఎవరు చెప్పారు, ఎక్కడికి వెళ్ళమన్నారు? దేవుడు తన దైవజనుడైన సమూయేలుని సౌలు యొద్దకు పంపి ఈ పని చెయ్యి అని చెప్పారు. ఇక్కడ క్లారిటీ తెచ్చుకున్నారా? అర్థమైందా? 10, 11 వచనాలు చూడండి.
అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను: సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను.
ఇందుట్లో చాలా నేర్చుకోవాలి దయచేసి. 10వ వచనం. అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరించక వెనుక తీసిన ఆజ్ఞలు గైకొనక పోయెను కనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాప. దేవుడు ఏడుస్తున్నారు తన దైవజనుడి దగ్గర రాత్రిపూట. ఏమైంది ప్రభువా ఏడుస్తున్నారేంటి? సౌలు నా మాటని ధిక్కరించాడయ్యా, నేను సమూలంగా నాశనం చేయమంటే తిరుగుబాటు చేశాడయ్యా, తన స్వచిత్తం చేసుకున్నాడయ్యా, నేను పూర్తిగా నాశనం చేయమని నిన్ను పంపిస్తే కొన్ని నాశనం చేసి కొన్ని ఉంచేసుకున్నాడయ్యా అని దేవుడు దైవజనుడితో ఏడిస్తే దైవజనుడికి ఏం జరిగిందప్పుడు? అందుకు సమూయేలు కోపావేశుడై, ఇక్కడే ఈ కోపావేశుడై అనే లైన్ మీరు అర్థం చేసుకుంటే జీవితంలో మీకు నా విషయంలో కోపం రాదండి. ఇప్పుడు సమూయేలుకి ఎందుకు కోపం వచ్చింది? సమూయేలు పెళ్ళాన్ని ఎత్తుకుపోయాడు కాబట్టి, సమూయేలు కొడుకుని కొట్టాడు కాబట్టి, సౌలు సమూయేలుకి మంచి భోజనం పెట్టలేదు కాబట్టి. ఇదే లక్ష కోట్ల మర్మం అండి ఇది. సమూయేలుకి ఎందుకు కోపం వచ్చింది? దేవుని చిత్తం చెయ్యకపోతే నిజమైన ఆత్మ కలిగిన దైవజనుడికి ఏడుపు వస్తుంది, కోపం వస్తుంది. ఎందుకు నాకు కోపం వస్తుంది మీ మీద? సమూయేలుకి వచ్చింది న్యాయం అయితే నాకు వచ్చింది కూడా న్యాయమే. మీ మీద ఒక ఉద్దేశం ఉంది ఆయనకి.
మిమ్మల్ని తెచ్చుకుంది ఆయన ఒక ప్రణాళికతో. మీ ద్వారా అనేక మంది రక్షించబడాలి, మీ ద్వారా మీ వంశం మార్చబడాలి. అది జరగనప్పుడు నాకు కోపం వస్తుంది, బాధ వస్తుంది, వేదన వస్తుంది. సమూయేలుకి ఎందుకు వచ్చింది కోపం? ఎందుకు ఏడుస్తున్నాడు? సమూయేలు ఆస్తి ఏం తీసుకోవాలా? సమూయేలుతో గొడవ వల్ల సమూయేలుకి సౌలుకి ఏ డిస్టర్బెన్స్ లేదండి. దేవుని బాధ సమూయేలుకి అర్థమైంది, దేవుని కోపం సమూయేలుకి అర్థమై సమూయేలు కోపావేశంతో, సమూయేలుకి సౌలుకి ఏ కక్షలు లేవు, ఏ గొడవలు లేవు, కేవలం దేవుని చిత్తం చెయ్యనందుకు, దేవుణ్ణి ఏడిపిస్తున్నందుకు సౌలు మీద కోపం వచ్చిందండి సమూయేలుకి. చూడండి, ముందుకెళ్దాం. ఉదయమును సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయ సూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయెనన్న సమాచారం వినెను. తర్వాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదం కలుగునుగాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చి తిననగా సమూయేలు, అలాగైతే నాకు వినబడుచున్న గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడివి అని అడిగాను. అందుకు సౌలు, అమాలేకీయుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి. నీ దేవుడైన యెహోవాకు బలునర్పించుటకు జనులు గొర్రెల్లోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటిని అన్నిటిని మేము నిర్మూలం చేసిదమనగా సమూయేలు, నీవు మాటలాడ పని లేదు, యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేతును వినుమని సౌలుతో అనగా సౌలు చెప్పుమనెను. అందుకు సమూయేలు, నీ దృష్టికి నీవు అల్పుడవుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు గోత్రములకు శిరస్సు వైతివి. యెహోవా నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించెను. మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకీయులను నిర్మూలం చేయము, వారు లయమగు వరకు వారితో యుద్ధము చేయమని సెలవీయగా నీవు ఎందు చేత యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసిదివనెను. అందుకు సౌలు, ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విని యెహోవా నన్ను పంపిన మార్గము పోయి అమాలేకుల రాజైన అగగును తీసుకొని వచ్చి తిని, కాని అమాలేకులను నిర్మూలం చేసి తిని. అయితే గిల్గాల్లోని దేవుడైన యెహోవాకు బలి అర్పించుటకై జనులు శపితములకు గొర్రెల్లోను ఎడ్లలోను ముఖ్యమైన వాటిని తీసుకుని వచ్చిరని సమూయేలుతో చెప్పిన. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోదె చెప్పుటయను పాపముతో సమానము. మూర్ఖతను అగపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానము. యెహోవా ఆజ్ఞను నీవు విసర్జించితివి కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెననగా సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను మీరి పాపం తెచ్చుకొంటిని, కాబట్టి నీవు నా పాపము పరిహరించి నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జింతివి కనుక ఇశ్రాయేలుల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించెనని చెప్పి వెళ్ళిపోవాలని తిరుగగా సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకొనినందున అది చినిగెను. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లనెను, నేడు యెహోవా ఇశ్రాయేలు రాజ్యం నీ చేతిలో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దాన్ని అప్పగించి ఉన్నాడు. మరియు ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. అందుకు సౌలు, నేను పాపము చేసి తిని అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలుల ఎదుటను నన్ను ఘనపరిచిన యెహోవాకు మ్రొక్కుటగా నేను పోగా నాతో కూడా తిరిగి రమ్మని అతను వేడుకొనినందున సమూయేలు తిరిగి సౌలు వెంట వెళ్ళెను. సౌలు యెహోవాకు మ్రొక్కిన తరువాత సమూయేలు అమాలేకుల రాజైన అగగును నా దగ్గరకు తీసుకుని రండని చెప్పెను. అగగు సంతోషంగా అతని దగ్గరకు వచ్చి మరణశ్రమ నాకు గడిచిపోయేనే అని చెప్పగా సమూయేలు, నీ కత్తి స్త్రీలకు సంతు లేకుండా చేసినట్లు నీ తల్లికిను స్త్రీలలో సంతు లేకపోవునని అతనితో చెప్పి గిల్గాల్లో యెహోవా సన్నిధిని అగగును తుత్తినీలుగా నరికెను. అప్పుడు సమూయేలు రామాకు వెళ్ళిపోయెను. సౌలు గిబియాలోని తన ఇంటికి వెళ్ళెను. ఫినిషింగ్ టచ్ 35వ వచనం ఇప్పుడు చదువుతున్నా, ఇదే ఇంపార్టెంట్. సౌలు బ్రతికిన దినములన్నిటను సమూయేలు అతని దర్శింప వెళ్ళలేదు, కానీ సౌలును గూర్చి దుఃఖాక్రాంతుడాయెను. మరియు తాను సౌలును ఇశ్రాయేలు మీద రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాపడెను. సౌలు బ్రతికిన దినములన్నిటిను సమూయేలు అతని దర్శింప వెళ్ళలేదు. ఇంకా జీవితంలో సౌలుతో దైవజనుడు మాట్లాడలేదు. దేవుడి మీద తిరుగుబాటు చేసిన వ్యక్తి అడిగినప్పుడు ఆన్సర్ సరిగ్గా చెప్పకుండా దేవుణ్ణి దైవజనుడిని ఎదిరించిన సౌలు జీవితంలో ఏం మిగిలిందో తెలుసా? మీలో చాలా మంది అహంకారంతో ఉన్నారు. దేవుడి చిత్తం ఎందుకు చేయట్లేదు, దేవుణ్ణి ఎందుకు దుఃఖపెడుతున్నారు, దయచేసి అలా చేయొద్దని చెప్పినప్పుడు చాలా తెలివిగా డ్రామాలు వేస్తున్నారు. మీరు తప్ప మాకెవరున్నారు, మీరే మాకు దిక్కు. ఒకరోజు ఖచ్చితంగా వచ్చినప్పుడు సౌలుకు పట్టిన గతే మీకు పట్టి ఇంకా దైవజనుడు అనేవాడు మీ జీవితంలో లేకుండా పోద్దండి. గ్యారంటీ చెప్తున్నాను. మీరు ఒక లిమిట్ వరకే, ఒక రోజు వరకే దేవుడు క్షమిస్తారు, దైవజనుడు క్షమిస్తాడు. ఎందుకు మిగిలిన జీవితంలో రాజుగారి దగ్గరికి వెళ్తే ఘనత వస్తుంది కదా, గౌరవం వస్తే బట్టలు పెడతాడు కదా, మినిమం ఫార్మాలిటీస్ ఉంటాయి కదా. అయినా సరే దేవుని ఆత్మ కలిగిన సమూయేలు కాబట్టి, రోషం కలిగిన దైవజనుడు కాబట్టి, ఏది ఆశించని వ్యక్తి కాబట్టి ఇంకా జీవితంలో వెళ్ళలేదండి. ఎప్పుడైతే వెళ్ళటం మానేశాడో, ఒకానొక రోజు వచ్చినప్పుడు శత్రువులంతా దగ్గరికి తరిమి రెడీగా ఉన్నప్పుడు వెంటనే గిలవిల విలవిల్లాడిపోతున్నాడు. సౌలు అడుగుతున్నాడు, ఇప్పుడు ఏంట్రా బాబు, నేనేం చేయాలి, నాకేం తెలియట్లా, దేవుణ్ణి అడిగితే దేవుడు మాట్లాడట్లేదు, మధ్యవర్తి దైవజనుడు లేడు, నాకేం పిచ్చి పడుతుందరా. ఎలాంటి బతుకు వచ్చేసింది తెలుసా, ఎలాంటి జీవితం వచ్చిందో తెలుసా? కక్కిన కూడికి తనే వెళ్ళి మళ్ళీ తింటున్నాడు. ఏంటో తెలుసా? దేశంలోంచి సోది చెప్పే వాళ్ళందరినీ వెలగొట్టేశాడు, దేశంలోంచి మంత్రగత్తెల్ని వెలగొట్టేశాడు. చివరికి అతనే మళ్ళీ సోది చెప్పే దాని దగ్గరికి వెళ్ళి, నాకు చెప్పడానికి నా దైవజనుడిని పిలిపిస్తావా? అలాంటి బతుకు పట్టిద్ది. ఒక రోజు వస్తే సమూయేలు మనసు ఇరిగిపోయింది.
చాలా ప్రేమించాడు సమూయేలు సౌలుని, చాలా గౌరవంగా చూశాడు, చాలా ఘనపరిచాడు. ఒకరోజు తను చేసిన పాపం వల్ల, తన తిరుగుబాటు వల్ల, తన మాట్లాడే విధానం వల్ల సమూయేలు మనసు విరిగిపోయింది. ఇంక వెళ్ళలేదు. దేవుడేం చెప్పలేదు వెళ్ళొద్దని. ఎప్పుడైతే దేవుడి చిత్తం చేయలేదో, దేవుడిని తిరుగుబాటు చేశాడో, ఆటోమేటిక్గా అతని మనసు కూడా మారిపోయింది. దేవుని మనసు మారిపోయింది. మనసు మార్చుకొని రాజ్యాన్ని వేరే వాళ్ళకి చేశారు. దైవజనుడు మనసు మార్చుకొని మాట్లాడటం మానేశాడండి. మీరు చేసిన తప్పే చేసి, చేసిన పాపమే చేసి, తిరుగుబాటు చేసి, గాయం చేసి, వద్దు అన్న చెప్పిన సాక్ష్యాలు విన్న తర్వాత కూడా ఇంకా దేవుణ్ణి, ఇంకా దైవజనుడిని ఏడిపిస్తూ ఉంటే ఇక్కడ ఖాళీ కూర్చోలేదు ఎవడో. ఒక రోజు వచ్చినప్పుడు నువ్వు ఎంత పరిచర్య చేసినా, అంతకుముందు ఎంత చేసి ఉంటాడో సౌలు రాజుగా ఉన్నాడు కాబట్టి సమూయేలుకి ఎన్ని రథాలు పంపించుంటాడో, ఎంత డబ్బిచ్చుంటాడో, ఎంత కానుకిచ్చుంటాడో. I don't care అన్నాడు. నువ్వు అక్కర్లేదు, నేను నీ జీవితంలో నీ ఇంటికి రాను, నిన్ను దర్శించను, నీకు దేవుడి చేత తప్పను అన్నాడు. నాశనం అయిపోయింది సౌలు. కాబట్టి ఎందుకు సమూయేలు కోపం వచ్చింది? దేవుని చిత్తం చేయలేదు కాబట్టి. ఎందుకు సమూయేలు కోపం వచ్చింది సౌలు మీద? దేవుణ్ణి దుఃఖ పెడుతున్నాడు కాబట్టి. ఇంతకు మించి క్లారిటీ ఇవ్వడానికి నా దగ్గర లేదు. మీ జీవితం ఎక్కడైతే డిస్టర్బ్ అయిందో, ఎక్కడైతే మీరు అపార్థం చేసుకున్నారో దైవజనుడిని, ఆ క్లారిటీ వచ్చి ఈ వాక్యాన్ని ఎన్నిసార్లు వినాలి అని అడుగుతున్నా నేను. లెక్కలేని సార్లు వినాలి. ఎందుకు? అది మీ హృదయంలోకి వెళ్ళిపోవాలి, ఆ సబ్జెక్టు గుర్తు రావాలి. రేపొద్దున గబుక్కున నా మీద ఆలోచన సాతాను గారు తీసుకొచ్చాడు అనుకో, ఈ సబ్జెక్టు గుర్తు, రే సాతాన ఏసైనామలో పో, నా దైవజనుడు నా కోసం రా చెప్పేది, నా మంచి కోసం రా, నన్ను ప్రేమించేవాడు రా అన్నంతగా ఈ వాక్యం నీ హృదయంలోకి వెళ్ళిపోవాలి. ఈ వాక్యం నీ నర నరాల్లోకి వెళ్ళిపోవాలి. నీ హృదయం అనే పలక మీద ఈ సబ్జెక్ట్ అంతా ఉండాలి. వెంటనే యోనా గుర్తు రావాలి, వెంటనే పేతురు గుర్తు రావాలి, వెంటనే ఏలియా గుర్తు రావాలి నీకు. అప్పుడు వరకు వినాలి. మీరు సహజంగా బాగుందని 1-2 సార్లు తప్ప మళ్ళీ మూడోసారి వినటానికి ఎవడు ఇష్టపడ్డా, అది కరెక్ట్ కాదు. నీకు ఉపయోగపడి ఇక్కడ ఎక్కువగా నువ్వు హెల్త్ విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటావు, పడిపోతావేమో అన్నప్పుడు బెల్ట్ వేసుకుని వెళ్తావు, కొన్నిసార్లు షూ వేసుకెళ్తావు, మట్టి అనవద్దు సంథింగ్. మరి ఆఫ్టర్ ఆల్ దానికే నీ ఆత్మ పడిపోయే విషయంలో నీకు మంచి వాక్యం 10 సార్లు 20 సార్లు వినాలి. నువ్వు వినగా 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 నీ మనసంతా మారిపోద్దండి. వాక్యం చేత ఉదక స్నానం చేయించబడాలి. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మహోన్నతుడా దయగల తండ్రి, ప్రేమాస్వరూపిణేసు ప్రభు, వాక్యమైన దేవ సూటిగా నాతో మాత్రం మీరు మాట్లాడారు, స్పష్టంగా మాట్లాడారు. మీ ప్రజలకి గ్రహింపు దయచేయండి ప్రభు. వాక్యం ద్వారా మీ ప్రజలను వెలుగు పుట్టించండి ప్రభు. ఎందుకు నేను కోపడుతున్నానో, ఎందుకు బాధపడుతున్నానో అర్థమయ్యే రీతిగా సహాయం చేయండి ప్రభు.